పుష్ప టూ సినిమా రిలీజ్ సందర్భంగా ఉప్పల్ SRIKRISHNA THEATER లో సంబరాలు చేసిన రాష్ట్ర ALLU ARJUN ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు గడ్డం రవికుమార్, చిరంజీవి యువత అధ్యక్షులు బోరంపేట జయకృష్ణ, డీజే సాయి ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇప్పుడు అంతా పుష్ప టూ మూవీ నడుస్తుందని, పుష్ప టూ అన్ని రికార్డులు బద్దలు కొడుతుందని ALLU ARJUN ఫ్యాన్స్ TELANGANA రాష్ట్ర అధ్యక్షులు గడ్డం రవి తెలిపారు.
రేపు ప్రపంచవ్యాప్తంగా పుష్ప టూ రిలీజ్ అయిన సందర్భంలో దాదాపు ఒక మూడు నెలల నుంచి ALLU ARJUN ALLU ARJUN పుష్ప టూ అని ప్రతి ఒక్కరి నోట్లో నానుతుంది. అందులో భాగంగానే నిన్నటి నుంచి కూడా సెలబ్రేషన్ జరుగుతున్నాయి. ఈరోజు ఉప్పల్లో మన జయకృష్ణ గారి ఆధ్వర్యంలో UPPAL రాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున సాయి సాయి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బాణసంచాలు పేల్చి ర్యాలీ జరగడం జరిగింది. అదేవిధంగా రేపు మేము అమ్మర్పేటలో నై తొమ్మిదిన్నర షోకి ఆడ భారీ ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నాం. ఈరోజు పండగ వాతావరణం ఎట్లుందో అట్లుంది. చూశారు కదా, మొన్న పాట్నాలో కూడా అల్లు ALLU ARJUN వెళ్తే ఎన్నడూ జరగని విధంగా, ఎక్కడ జరగని విధంగా జరిగింది అక్కడ కూడా రిలీజ్ ఈవెంట్. ఆయన పుష్ప టూ అంటేనే ఈరోజు ప్రతి ఒక్కరి నోట్లో నానుతుంది. తగ్గి పుష్ప అంటే ఫైర్ అనుకుంటే కాదు, వరల్డ్ ఫైర్ అనే విధంగా, తగ్గేదేలే అనే విధంగా చిన్న పిల్లల దగ్గర నుంచి, ఫ్యామిలీ దగ్గర నుంచి అరే పుష్ప టూ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేది జరుగుతుంది. రేపు అందరూ దయచేసి అందరూ సినిమా టాకీస్లో చూసిన తర్వాత బ్రహ్మాండమైన ప్రపంచ రికార్డు సాధిస్తారని చెప్పి ఈ సభకు తెలియజేస్తున్నాం. యాక్చువల్గా ఈ ఈ సినిమాలో హైలైట్గా అమ్మవారి గెటప్ తోటి ఆయన వేసిన గెటప్ హైలైట్గా నిలుస్తుంది. ప్రతి సాంగ్ విషయంలో కానీ ప్రతి ఆయన చేసే ప్రతిదీ కూడా డెడికేటెడ్గా చెప్పాడు కదా, త్రీ ఇయర్స్ నుంచి ఈ సినిమా కోసం ఆయన మొత్తం అదే అహర్నిశలు పాటుపడ్డాడు. అది హైలైట్గా నిలుస్తుందని చెప్పేసి మేము చెప్తున్నాం. పుష్ప టూ రిలీజ్ అయిన సందర్భంలో దాదాపు ఒక మూడు నెలల నుంచి ALLU ARJUN ALLU ARJUN పుష్ప టూ అని ప్రతి ఒక్కరి నోట్లో నానుతుంది. అందులో భాగంగానే నిన్నటి నుంచి కూడా సెలబ్రేషన్ జరుగుతున్నాయి. ఈరోజు ఉప్పల్లో మన జయకృష్ణ గారి ఆధ్వర్యంలో, UPPAL రాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున సాయి సాయి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బాణసంచాలు పేల్చే ర్యాలీ జరగడం జరిగింది. అదేవిధంగా రేపు మేము అమ్మర్పేటలో నై తొమ్మిదిన్నర షోకి ఆడ భారీ ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నాం. ఈరోజు పండగ వాతావరణం ఎట్లుందో అట్లుంది. చూశారు కదా, మొన్న పాట్నాలో కూడా అల్లు ALLU ARJUN వెళ్తే ఎన్నడూ జరగని విధంగా, ఎక్కడ జరగని విధంగా జరిగింది అక్కడ కూడా రిలీజ్ ఈవెంట్. ఆయన పుష్ప టూ అంటేనే ఈరోజు ప్రతి ఒక్క నోట్లో నానుతుంది. తగ్ పుష్ప అంటే ఫైర్ అనుకుంటే కాదు, వరల్డ్ ఫైర్ అనే విధంగా, తగ్గేదేలే అనే విధంగా చిన్న పిల్లల దగ్గర నుంచి, ఫ్యామిలీ దగ్గర నుంచి అరే పుష్ప టూ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేది జరుగుతుంది. రేపు అందరూ దయచేసి అందరూ సినిమా టాకీస్లో చూసిన తర్వాత బ్రహ్మాండమైన ప్రపంచ రికార్డు సాధిస్తారని చెప్పి ఈ సభకు తెలియజేస్తున్నాం.
పుష్ప టూలో మీకు
యాక్చువల్గా ఈ ఈ సినిమాలో హైలైట్గా అమ్మవారి గెటప్ తోటి ఆయన వేసిన గెటప్ హైలైట్గా నిలుస్తుంది. ప్రతి సాంగ్ విషయంలో కానీ ప్రతి ఆయన చేసే ప్రతిదీ కూడా డెడికేటెడ్గా చెప్పాడు కదా, త్రీ ఇయర్స్ నుంచి ఈ సినిమా కోసం ఆయన మొత్తం అదే అహర్నిశలు పాటుపడ్డాడు. అది హైలైట్గా నిలుస్తుందని చెప్పేసి మేము చెప్తున్నాం.
అన్న, మీరు ఏం చేస్తారు ఇక్కడ?